అమ్మేసే వాళ్ళని వ్యాపారవేత్త అంటారు, అంతేనా?
ఎలా ఉన్నారు? ఎలా ఉన్నావు?
బాగానే ఉన్నానండి.
వేశారు.
బాగానే ఉన్నాను బాబు.
వస్తుందా? పెన్షన్ బాగా ఇస్తున్నారా?
ఇస్తున్నానండి బాబు, నాకు ఇస్తున్నానండి.
ఈయన శ్రీనివాస్ గారు మంత్రి గారు వచ్చారు, బాబు గారు పంపించారు.
అయ్యా.
మిమ్మల్ని అందరితో మాట్లాడి మంచి చెడు కనుక్కోమన్నారు.
అయ్యా.
మీకు రేషన్ బాగా ఇస్తున్నారా లేదా, నీళ్ళు వస్తున్నాయా లేదా, పెన్షన్ వస్తున్నాయా
ఇస్తున్నానండి బాబు, ఇస్తున్నానండి.
అమ్మా, మీ పిల్లలు ఏం చదువుతున్నారు? హ్యాపీ.
మీరు కొంచెం అనుకున్నాను.
గ్యాస్ బండికి డబ్బు వచ్చిందా?
అన్న, మీరు కూడా ఒక నిమిషం ఆగండి, పర్లేదు, ఇస్తారు.
తేడా లేకుండా.
అన్నా, మీరు చేతులు ఎత్తమాగండి అన్న.
మీకు 4000 వస్తుందా?
వస్తుందండి బాబు.
ఎంత వస్తుందా?
4000 వస్తుందండి.
సరిపోతున్నాయమ్మా?
బాగుందా? ఇప్పుడు పనులు అవుతున్నాయి కదా, మన రోడ్లన్నీ
అందరికీ నమస్కారాలు. ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో రాజమండ్రి రూరల్ కాన్స్టిట్యున్సీలోకి రావడం జరిగింది. ముఖ్యంగా గడిచిన సంవత్సర కాలంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, అభివృద్ధి పరంగా సంక్షేమ కార్యక్రమాలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజేయాలని, ప్రజలకి ఏ నమ్మకంతో వాళ్ళు ఓటేసి ఇంత భారీ మెజార్టీ కూటమి ప్రభుత్వం అందించారు, అదే నమ్మకాన్ని కొనసాగించేలాగా ప్రతి కార్యక్రమం కూడా, ప్రతి ప్రయత్నం కూడా ప్రజలకి వివరించి, ప్రజలకి తెలియజేస్తూ ఈరోజు ఇంటింటికి వెళ్ళి తిరగడం జరుగుతుంది. మరి అలాంటి కార్యక్రమం ఈ నెల రోజుల పాటు మొత్తం తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరం కూడా మేము ఈరోజు పార్టిసిపేట్ చేసి పెద్ద ఎత్తున రాష్ట్రం అంతా తిరగడం జరిగింది. అదే క్రమంలో ఈరోజు పెద్ద ఆయన కాన్స్టిట్యున్సీకి రావడం, బుచ్చయ్య చౌదరి గారి కాన్స్టిట్యున్సీకి రావడం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికాన్ని కలవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే సుదీర్ఘమైనటువంటి రాజకీయం చేసుకొని ప్రజలతో ఎలాగ మమేకం అవ్వాలి, ఏ రకంగా ప్రజలు తాలూకా కష్టసుఖాలు తెలుసుకోవాలి, ఎలాంటి పరిపాలన అందించాలని ఈరోజు మేము ఆయనతో పాటు నడుస్తూ ఉంటే మాకు తెలుస్తూ ఉంది. అలాంటి నాయకత్వం వహించినటువంటి ఈ నియోజకవర్గంలో నేను కూడా ఈరోజు రావడం చాలా సంతోషంగా ఉందని మాకు తెలియజేస్తాను.